ఇలా కాసిన గుప్పుడు గుప్పుడు తిన్నాక చేపలు
మన పొద్దు బాయ్ దశ వాడికి కూర వండి తెంగుతాడు.
ఇంటికాడ వాళ్ళే చేసుకుంటారు.
ఆ పుల్లది చుట్టుకుపోయింది ఎంతవరకు ఉరకలు కంటే అడిగాను రా. భరత బాబు ఇవాళ
కదా
చెప్పు మోసు అన్న చెప్పు.
పైకి సూపర్
ఐదులేసే కొట్టిద్ది మోసు.
ఇది వల్లోనా?
పాడంగా సింగు ఆ సింగులు ఈ సింగులు
ఇది ఓన్లీ చిన్న చిన్న చేపలకేగా.
చిన్న చిన్న చేపలు
గవకన ఏదైనా పెద్దది పడినా వల పగలు కొట్టుకుని వెళ్ళిపోయిద్ది.
వాళ్ళ బాగలు కొట్టలేదు,
పగలు కొట్టలేదా?
తిరగేసుకొని వెళ్ళిపోయింది.
తిరగేసుకుని వెళ్ళిపోయిద్దా?
పగలు కొట్టే సీన్లు ఉండవు. ఒకవేళ దాన్ని కర్మదాలకు కానీ తిత్తిలో పడింది అనుకో వచ్చినట్టు ఇంకా బయటికి. రా పెద్ద కొరకు లేవురా అమ్మరిగా.
డ్రైవరా
ఓరి అంకమ్మ వేసినప్పుడు వస్తున్నా ఉండే బాయ్.
ఏంటిరా?
ఇంకా చచ్చిపోతే
ఇప్పుడు ఆ పక్కిలతో ఏం పడుతున్నారు? పడుతున్నాయి కొరమేన్లు?
వాడిని పొద్దున్న రెండు అందుకే వెళ్తున్నాం మళ్ళీ మన చెరువులోనే.
ఎక్కడ? ఇక్కడ మనూరు చెరువులోనేనా? కొరమేన్లు కూడా ఉన్నాయి అయితే.
మన చెరువులో కొరమేళ్ళు ఎందుకు లేవు?
మనం వాగు వచ్చిన కాడ నుంచే కానీ ఉంది, ఇంతకుముందు అన్ని లేవులే.
కాదు కాదు కాదు, వాకన్నా ముందు మన చెరువులోనే ఉన్నాయి కొరమేళ్ళు.
ఉన్నాయంట
వాగులు అంటే మన అవతల ఊరు ఊరు అవతల గుంత మొత్తం ఇంజిన్ పెట్టి తోడెత్తున్నాయి. అటు గుంతలు మొత్తం ఇంజిన్ పెట్టి తోడుతున్నాయి.
అటా మొత్తం
కాలు ఏమిటి శుభ్రంగా తోడెట్టింది అన్న ఇంజిన్ పెట్టి. మన చెరువులో ఈ మధ్యలో ఆడ దిగిన మన చెరువులో
మోసులు వచ్చినాయి. ఇదిగో కాలువలు ఏమిటో కొంచెం ఒక మూర మూర అయినాయి, సైజులు పెరిగినాయి.
ఉన్నాయి ఉన్నాయి. మరి ఆ కాలంలో ఏ మరి ఎటు పోతుంది తెలియదు అంటే ఇప్పుడు వెళ్ళవు నాకు తెలిసి
ఇంకెటు ఎల్లో
అంటారా కనపడుతున్నారుగా
వాళ్ళు తీసుకొస్తున్నారు.
మనోళ్ళు పట్ల అన్నా సరే ఏ వాళ్ళకి మూడు సంచులు పెట్టి వాళ్ళ తిప్పి పెట్టారుగా మన మన కుర్రోళ్ళు.
ఏడా? ఆహాహా.